హాయ్ ఫ్రెండ్స్, ఇది semiya payasam అండి. చాలా అంటే చాలా మంచిగా టేస్టీగా చేసుకోవచ్చు. కొంతమందికి semiya payasam గట్టిగా అయిపోతుంది కదా ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం కల్లా, ఈవినింగ్ కల్లా. అలా కాకుండా మీకు మంచిగా చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు సేమియా తీసుకుంటే రెండు కప్పులు వాటర్ అయితే తీసుకోండి. తీసేసుకొని ఒక కప్పు సేమియా వేసేసుకోండి. నేను రోస్టెడ్ సేమియా కాబట్టి వేసేసుకోండి. కావాలంటే మీరు వేయించి కూడా వేసుకోవచ్చు. వేయించి కూడా వేసేసుకోండి. నేను వేసేసాను, క్లిప్ మిస్ అయిందని మీకు జస్ట్ చూపిస్తున్నాను చేత్తో వేసే సేమియాని. సేమియా ఉడుకుతుండగానే మీరు బెల్లం కూడా వేసేయండి. బెల్లంతో చేసే వాళ్ళైతే బెల్లం వేసేసుకోండి, పంచదార చేసే వాళ్ళైతే పంచదార వేసేసుకోండి. బెల్లం మొత్తం కరిగిపోయాక ఇలాచి దంచి వేసుకోండి, లేదంటే ఇలా చీల్చి వేసేసుకోండి. చూస్తున్నారని నేను సేమియా వీడియోలో చూపిస్తున్నాను. ఆ విధంగా ఉడికితే మనకి చాలండి సేమియా. ఇంకా తర్వాత వచ్చేసరికి మనం ముందుగానే పాలు కాచి పెట్టేసుకున్నాము, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి దింపేసేసుకోండి. దింపేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేపుకోవాలి. నెయ్యి తీసుకొని మీ కాడ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి చిన్నగా చాప్ చేసేసుకొని వేసుకున్నారంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. బాగా ఫ్రై చేసేసుకొని దాంట్లో వేసేసుకోండి డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, శుక్రవారాల పూజలు అంటారు. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇది మా మమ్మీ మేము చిన్నప్పుడైతే ఇలాగే చేసేది సేమ్. దీంట్లో డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, మళ్ళీ అదేంటి ఇవన్నీ వేసేవాళ్ళు, చాలా బాగుండిద్ది. ఇప్పుడు పాలు మీకు ఎంత పాలు కావాలో అంత పాలు అయితే కలుపుకోండి. ఈవినింగ్ దాకా మీకు అయితే గట్టి పడకుండా చాలా బాగుంటుంది. కిస్మిస్ కూడా వేసేది, చాలా అంటే చాలా బాగుండేది. మేమందరం అయితే గ్లాసులు గ్లాసులు తాగేవాళ్ళం అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.